మేము చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోతున్నాం అధ్యక్ష. telangana లో kallu గీత పరిశ్రమ ఉంది అధ్యక్ష, ఉంది అధ్యక్ష, మనందరికీ తెలుసు. ఇండియాలో చదువుతా ఉన్నాం పేపర్లలో, ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రాని రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొద్దిమే కొంత ఏరియా తాగుతారు తప్ప వేరే దగ్గర తాగరు అధ్యక్ష. telangana లో తాగుతారు, అది పూర్ మ్యాన్స్ డ్రింక్. అది రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చగా ఆ ప్రత్యేకమైన గౌడు ఉంటారు అధ్యక్ష, ఆ గౌడు దగ్గరనే పోయి రెండు గ్లాసుల kallu తాగి అన్నం తిని పండుకుంటారు. telangana కున్న అలవాటు. మేము చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోతున్నాం అధ్యక్ష. telangana లో kallu గీత పరిశ్రమ ఉంది అధ్యక్ష, ఉంది అధ్యక్ష, మనందరికీ తెలుసు. ఇండియాలో చదువుతా ఉన్నాం పేపర్లలో, ప్యూర్ తాటికల్లు తాగితే క్యాన్సర్ రాని రాదు. ఆంధ్ర ప్రాంతంలో కొద్దిమే కొంత ఏరియా తాగుతారు తప్ప వేరే దగ్గర తాగరు అధ్యక్ష. telangana లో తాగుతారు, అది పూర్ మ్యాన్స్ డ్రింక్. అది రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చగా ఆ ప్రత్యేకమైన గౌడు ఉంటారు అధ్యక్ష, ఆ గౌడు దగ్గరనే పోయి రెండు గ్లాసుల kallu తాగి అన్నం తిని పండుకుంటారు. telangana కున్న అలవాటు.